ఈ వ్యక్తి కారులో నుంచి బయట ఉన్న అమ్మాయిలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఎందుకు
ఎందుకంటే వాళ్ళ తలలపైన బ్యాటరీ లెవెల్స్ కనిపిస్తాయి.
అయి
అతను అదంతా తన భ్రమ అని అనుకుంటాడు. అంతలో ఒక కారు ఫాస్ట్ గా వచ్చి ఆ అమ్మాయిని గుద్దేస్తుంది.
ఆడు అంది
అంతే, వాళ్ళ తలలపైన బ్యాటరీ లెవెల్స్ లో బ్యాటరీలోకి వచ్చి ఆ అమ్మాయిలు అక్కడే చనిపోతారు. దాంతో చనిపోయే వాళ్ళు ముందే అతనికి తెలిసిపోతుంది అని అర్థమవుతుంది.
దారు
ఆ తర్వాత అతను ఇంటికి వచ్చాక ఇంటి యజమాని తలపైన కూడా లో బ్యాటరీ ఉంటుంది.
ఆ అ
అతను దాన్ని చూసి నువ్వు చనిపోతావని చెప్పగా అది విన్న ఆమె కోపంతో అతన్ని కొడుతుంది.
ఆ
సౌండ్స్ విని చుట్టుపక్కల వారు వస్తారు. అయితే అతను వాళ్ళందరి తలలపైన కూడా లో బ్యాటరీ లెవెల్ ఉండడం చూసి దాంతో అతనికి భయం వేసి అద్దంలో తనను తాను చూసుకోగా అతని బ్యాటరీ కూడా తగ్గిపోయి లోలో ఉంటుంది.
దాసి ఆ
అప్పుడు అతను కిటికీ దగ్గరికి వెళ్లి చూడగా ఆ భవనం లోపలికి వచ్చే వారి బ్యాటరీ కూడా తగ్గిపోతూ లోలోకి వచ్చేస్తుంది.
ద
అలాగే ఆ బిల్డింగ్ నుంచి బయటికి వెళ్లే వాళ్ళ బ్యాటరీ లో బ్యాటరీ నుంచి ఫుల్ బ్యాటరీ లెవెల్లోకి మారిపోతుంది.
అలాంది
అప్పుడు అతను కంగారుగా వాళ్ళందరినీ ఆ బిల్డింగ్ నుంచి కిందకి తీసుకుని వచ్చేస్తాడు.
అప్పుడు వాళ్ళ
వాళ్ళంతా ఆ బిల్డింగ్ నుంచి బయటికి వచ్చాక వాళ్ళ బ్యాటరీ లెవెల్ గ్రీన్ గా మారి ఫుల్ బ్యాటరీగా మారిపోతుంది.
అప్
అప్పుడే అక్కడికి సెక్యూరిటీ వచ్చి అతను చెప్పేది అబద్ధమని అందరినీ లోపలికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు అక్కడికి ఒక ధనవంతుడు వస్తాడు.
అడు అడు
అప్పుడు అతను ఆ ధనవంతుడితో మీరైనా చెప్పి ఆ బిల్డింగ్ నుంచి ఖాళీ చేపించండి అంటాడు. దానికి ఆ ధనవంతుడు సరైన కారణం లేకుండా నీ మాటలు మేము నమ్మలేమని చెప్తాడు.
దాడు
ఇంతలో అందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉండగా అతను సెక్యూరిటీ గార్డు వెపన్ తీసుకొని మీరు లోపలికి వెళ్ళిపోతే చంపేస్తానని బెదిరిస్తాడు.
ఇండు
అప్పుడే అక్కడ భూకంపం రాబోతుందని అలారం మోగుతుంది.
అడు
అలాగే ఆ భూమి కంపిస్తుంది.
అలాది.
అంతలో భవనం కూలిపోతుంది.